Hey winners, మీరు తక్కువ టైంలో ఎక్కువ అచీవ్మెంట్ చేయాలనుకుంటున్నారా? నెక్స్ట్ టెన్ ఇయర్స్ సక్సెస్ని మీరు వన్ ఇయర్లో పొందాలనుకుంటున్నారా? మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోవాలనుకుంటున్నారా? మరి దానికి ఒక సీక్రెట్ ఉందండి. ఏంటా సీక్రెట్? ఈ వీడియోలో ఆ సీక్రెట్ నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో ఇప్పటి వరకు Coach Narendra ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే twenty six percentage of the people మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదు. సో ఈ ఈ వీడియోని రెండు సార్లు చూడండి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే this is going to be the wonderful video. మీ హస్బెండ్కి, మీ వైఫ్కి, మీ పిల్లలకు, మీ యొక్క ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి my dear friends. దీంట్లో నేను ఒక సైకలాజికల్ ఎఫెక్ట్ గురించి మాట్లాడబోతున్నాను. This is called as Pygmalion effect. ఏంటి పిగ్మేలియన్ ఎఫెక్ట్? ఎలా పనిచేస్తుంది ఇది? నా మైండ్ గురించి, నా సక్సెస్ గురించి ఎలా ఇది పనిచేస్తుంది? Let's understand this friends. ఒక కంపెనీలో ఒక సీఈఓ ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే, నేను ఈ కంపెనీని ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ వరకు తీసుకెళ్తాను అని ఒక ఎక్స్పెక్టేషన్ ఉందండి. సో ఇప్పుడు ఆ company C E O five hundred crores ఎప్పుడైతే ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నాడో, తన యాక్షన్స్ ఎలా ఉంటాయి, తన ఐడెంటిటీ ఎలా ఉంటుంది, తన బిలీఫ్స్ ఎలా ఉంటాయి, తన థాట్స్ ఎలా ఉంటాయి, ఒక్కసారి గమనించండి. ఎందుకంటే తను తన యొక్క గ్రోత్ అనేది రైజ్ అవుతూ ఉంటుంది, పర్ఫార్మెన్స్ అనేది రైజ్ అవుతూ ఉంటుంది based on the level of expectation they set for themself. అంటే ఎంత ఎక్స్పెక్టేషన్స్ అయితే సెట్ చేసుకుంటారో అంతవరకు వాళ్ళ గ్రోత్ అనేది ఉంటుంది. సో ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ నేను బిజినెస్ బిల్డ్ చేస్తాను అనే ఎక్స్పెక్టేషన్ సెట్ చేసుకోవడం వల్ల తను మోటివేటెడ్గా ఉంటాడు, యాక్షన్ తీసుకుంటాడు, బిలీఫ్స్ చేంజ్ చేసుకుంటాడు అండ్ మోర్ ఓవర్ అలాంటి పీపుల్తో ఉంటాడు. బట్ ఇంకొకరు అదే బిజినెస్లో ఉన్నారు, maybe it is a retail business, maybe it is a shop owner. So తను ఏమనుకుంటాడంటే నెలకు యాభై వేలు వస్తే సరిపోతుంది. చూడండి, యాభై వేలు ఎక్కడున్నాయి, ఐదు వందల కోట్లు ఎక్కడున్నాయి, రైట్? ఒక యాభై వేల ఎక్స్పెక్టేషన్ పెట్టుకుని వాడు ఏం చేస్తాడు? షాప్ ఓపెన్ చేస్తాడు, షాప్లో కూర్చుంటాడు, అదే షాప్లో ఉంటాడు ప్రొద్దు నుంచి రాత్రి వరకు. ఎస్, ఒక రోజుకు మేబీ వెయ్యి రూపాయలు రావచ్చు, రెండు వేల రూపాయలు రావచ్చు. ఆ రెండు వేల రూపాయలతో తను హ్యాపీగా ఉంటున్నాడు. చూడండి, ఎక్స్పెక్టేషన్స్ ఎంత సెట్ చేసుకుంటున్నారో అంత మీరు రీచ్ అవుతున్నారు. సో పిగ్మాలియన్ ఎఫెక్ట్ ఏం చేస్తుందంటే మన గురించి, మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి, మన చుట్టూ ఉన్న వాళ్ళ గురించి మనం ఎప్పుడైతే హయ్యర్ ఎక్స్పెక్టేషన్ సెట్ చేసుకుంటామో, వాళ్ళతో రెస్పెక్ట్తో మాట్లాడతాము, వాళ్ళకు వాల్యూ ఇస్తూ మాట్లాడతాము, వాళ్ళు అలాంటి క్యాలిబర్ ఉన్నారు అని బిలీవ్ చేస్తూ ఎప్పుడైతే మాట్లాడతామో వాళ్ళలో ఆ క్యాలిబర్ పెరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఒక అబ్జర్వర్ ఎఫెక్ట్ అనేది కూడా వర్క్ అవుతుంది. ఎందుకంటే నేనేం అబ్జర్వ్ చేస్తున్నానో నాకు ఆ పర్సన్లో అదే కనబడుతుంది. మీరు మీ హస్బెండ్లో, మీ వైఫ్లో they are lazy, they are good for nothing, వాళ్ళు ఏమీ చేయలేరు, వాళ్ళు ఎప్పుడూ టీవీ చూస్తూనే ఉంటారు, వాళ్ళు ఎప్పుడూ టైం వేస్ట్ చేస్తూనే ఉంటారు, వాళ్ళకి అసలు ఏ పని రాదు అనే ఒక మైండ్ సెట్లో ఉంటే ఏం జరుగుతుంది? వాళ్ళ మీరు వాళ్ళలో అదే చూస్తారో అదే మీకు కనబడుతుంది, అదే వాళ్ళ నుంచి మీరు ఎక్స్పెక్టేషన్ చేస్తున్నారు కాబట్టి అదే కనబడుతుంది. సో పిగ్మాలియన్ ఎఫెక్ట్ ఏం చెప్తుంది? మీరు వాళ్ళ నుంచి హయ్యర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి. ఎస్, వాళ్ళని అలా ట్రీట్ చేయండి, వాళ్ళకంత రెస్పెక్ట్ ఇవ్వండి, వాళ్ళకంత వాల్యూ ఇవ్వండి, వాళ్ళకంత వాల్యూ ప్రొవైడ్ చేయండి. And see, they will definitely change. Because if you expect greatness, you will receive the greatness.
మీరు ఎప్పుడైతే వాళ్ళ పర్ఫార్మెన్స్ నుంచి గ్రేట్గా ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటారో అప్పుడు మాత్రమే అక్కడి నుంచి దొరుకుతుంది. వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ ఇవ్వండి, వాళ్ళకి కావాల్సిన నాలెడ్జ్ ఇవ్వండి, వాళ్ళకి కావాల్సిన అండర్స్టాండింగ్ ప్రొవైడ్ చేయండి. ఎప్పుడైతే మనం అది ప్రొవైడ్ చేస్తామో, ఎప్పుడైతే మనం హయ్యర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నామో towards yourself and towards others, మీరు ఎప్పుడైతే వాళ్ళ గురించి బిలీవ్స్ పెట్టుకున్నారో you will see the transformation. వాళ్ళలో ఆ ట్రాన్స్ఫర్మేషన్ మీకు కనబడుతుంది. ఎందుకంటే ఎస్ my dear friends, మనం ఎంత ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటామో అంతే మనం రిసీవ్ చేసుకుంటాము. సో మీ గురించి మీరు పెట్టుకోవాల్సిన ఎక్స్పెక్టేషన్స్ ఏంటి? Higher expectations. మీ చుట్టూ ఉన్న వాళ్ళ గురించి కీప్ హయ్యర్ ఎక్స్పెక్టేషన్స్. ఒక పిల్లాడు స్కూల్కి వెళ్తున్నాడు, ప్రతిరోజు స్కూల్కి వెళ్తున్నాడు, అండ్ టీచర్ టీచర్ తనకి తనతో ఎలా ఇంటరాక్ట్ అవుతుందంటే he's a champion, he's a very great student, he's a bright student. ఎప్పుడైతే తన ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని ఎప్పుడైతే పాఠం చెప్తుందో అలాంటి రిజల్ట్స్ వస్తుంది. ఒక రీసెర్చ్ చేస్తారండి, ఒక స్కూల్లో కొంతమంది కొత్త టీచర్ని పిలిచారు. ఆ కొత్త టీచర్స్కి కొంతమంది స్టూడెంట్స్ అలాట్ చేశారు. వాళ్ళు ఏం చెప్పారంటే, the students are the brilliant students, ఈ అందరు స్టూడెంట్స్ చాలా బ్రిలియంట్ స్టూడెంట్స్, వీళ్ళందరికీ మీరు పాఠాలు చెప్పాలి, వీళ్ళందరినీ ఫస్ట్ ర్యాంక్లోకి తీసుకురావాలి. అప్పుడు ఆ టీచర్స్ ఏం చేశారు, చాలా హార్డ్ వర్క్ చేశారు, పిల్లలకు బాగా చెప్పారు, and finally they all get first rank. First క్లాస్లో వాళ్ళందరూ పాస్ అయ్యారు. అప్పుడు ఆ టీచర్ని పిలిచారు, కంగ్రాచులేట్ చేశారు ప్రిన్సిపల్. ప్రిన్సిపల్ ఏం చెప్పారంటే, మీరు ఇలాంటి స్టూడెంట్స్ని బ్రైట్గా బ్రైట్గా చేశారు, కంగ్రాచులేషన్స్ టు you. అప్పుడు ఆ టీచర్స్ ఏమన్నారంటే, సార్ మీకు మీరు మాకు మంచి స్టూడెంట్స్ ఇచ్చారు కాబట్టి ఇంత మంచి రిజల్ట్స్ వచ్చింది. అప్పుడు ఆ టీచర్, అప్పుడు ఆ ప్రిన్సిపల్ ఏమన్నాడంటే, సారీ, వీళ్ళు ర్యాండమ్గా సెలెక్ట్ చేసిన students, they are not toppers, but మీరు వాళ్ళని టాపర్గా ట్రీట్ చేశారు కాబట్టి, మీరు వాళ్ళ నుంచి హయ్యర్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకున్నారు కాబట్టి, మీరు వాళ్ళని అలా ట్రీట్ చేశారు కాబట్టి వాళ్ళలో అలాంటి రిజల్ట్స్ వస్తున్నాయి. సో గమనించండి my dear friends, మరి మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ని ఎలా ట్రీట్ చేస్తున్నారు? వాళ్ళకి వాల్యూ ఇస్తున్నారా? వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారా? వాళ్ళ నుంచి మంచి ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటున్నారా? మా వాడు ఏం చేయలేడు, వాడు వేస్ట్, వాడు అసలు ఎందుకు పనికిరాడు అని ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటే వాళ్ళు ఎందుకు పనికిరారు. But if you can keep this expectation, my child is going to become great, he is going to become awesome, తను ఏదైనా సరే లైఫ్లో సక్సెస్ అవుతాడు అని ఒక ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే ఏం జరుగుతుంది? You will see that result. ఆ రిజల్ట్స్ మీకు కనబడుతుంటాయి. So remember, Pygmalion effect is working now and always. మరి మీరు ఎలాంటి వాల్యూ ఇస్తున్నారు మీ పిల్లలకి? That is what will give them results. So congratulations all of you. మీరు మీ లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ, మీ మైండ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ, మీ పిల్లల లైఫ్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోవాలని కోరుకుంటూ కింద టైప్ చేయండి, I will expect the best from myself, I will best the excellence from my family. Yes, మీ గురించి బెస్ట్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి, మీ ఫ్యామిలీ గురించి బెస్ట్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి అండ్ రిసీవ్ that. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అదే మీకు దొరుకుతుంది. Thank you so much. See you all in other video. Subscribe చేసుకోండి, మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్ షేర్ చేయండి. ఇంకా ఇలాంటి బ్యూటిఫుల్ సైకలాజికల్ కాన్సెప్ట్స్ కావాలా, లేదా ఇంకా మనీ గురించి, రిలేషన్షిప్ గురించి, కెరియర్ గురించి, లేదా హెల్త్ గురించి ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్లో పెట్టండి. Let us meet in our real class in Platinum Family. Thank you so much.